ఎక్కడి నుండి వచ్చినావు?
గోదావరిఖని.
ఎట్లా అనిపిస్తుంది జాతర?
మొత్తం లైటింగ్, మొత్తం బొమ్మలు మస్తుంది.
ఏమేమి నచ్చింది?
బొమ్మలు నచ్చినాయి, ఆ లైటింగ్ అంతా.
ఎట్లుంది మేడారం జాతర?
చాలా బాగుంది.
ఏమేమి నచ్చిందమ్మా?
ఈ బొమ్మలు, లైటింగ్ మంచిగా, స్టార్టింగ్ బొమ్మలు అవన్నీ మంచిగా ఉన్నాయి. Thank you చెప్తాం రేవంత్ రెడ్డి సార్కి, సీతక్కకి, అందరికి.
ఫస్ట్ టైం వచ్చిండ్రా?
చాలా రోజు, చాలా సంవత్సరాల నుంచి వచ్చినాం.
ముందు బాగుందా, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు బాగుంది.
ఎక్కడి నుండి వచ్చారమ్మా?
మేము ఏనుగు మండలం నుంచి వచ్చామండి, ఖమ్మం మాది.
ఎట్లా అనిపిస్తుంది జాతర?
చాలా బాగుంది.
నచ్చిందా?
చాలా ఆ, నచ్చింది.
ఏమేమి నచ్చింది ఇక్కడ?
ఇక్కడ అన్నీ నచ్చాయి, చాలా బాగుంది. సీతమ్మక్క చాలా బాగా చేపించారు, వర్క్ సూపర్ ఉంది.
చాలా బాగుంది. పోయిన సంవత్సరం పోయినసారి కంటే ఈసారి చాలా బాగుంది. అంతకుముందు దర్శనం చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు దగ్గరికి వెళ్ళి చూడొచ్చు. దగ్గరికి వెళ్ళి అంటే మన గద్దెల దగ్గరికి వెళ్ళి ముట్టుకొని రావచ్చు. అలా చాలా బాగా చేశారు.
నచ్చింది.
గవర్నమెంట్ చాలా పర్ఫెక్ట్ గా చేసింది ఈసారి.
ఏం పేరు?
వర్షిత్.
నచ్చిందా జాతర?
బాగా నచ్చింది.
ఏమే ఏమేమి నచ్చింది?
అన్ని.
అన్నీ నచ్చిందా?